Hi sir.
Hi friends, నమస్తే. Welcome to Radha Krishna fashions Guntur. Friends, summer season వచ్చేసింది. మంచి మంచి కాటన్ శారీస్తో మేము ముందుకు వచ్చేసాము. ఈ రోజు నేను చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మీగడ ఉన్నట్టుంటుందండి క్లాత్ అయితే. ప్రతి శారీ కూడా మనకి శారీ మీద మనకి కడీ ప్రింట్ వచ్చేసి దీని మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుందండి. ఇవన్నీ హ్యాండ్ ప్రింట్స్ అంటారు వీటిని, పెన్సిల్ ప్రింట్లు అంటారు అనమాట. బచ్చే హ్యాండ్తో వేస్తారు అనమాట. ప్రింట్స్ అన్ని కూడా చాలా చక్కగా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చక్కగా ఉంటుంది. మేడం, ఒకసారి మన వాళ్ళకి శారీ చూపించండి. శారీ మొత్తం కూడా గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. Pure cotton, hundred by hundred cotton అంటారు దీన్ని. మెత్తగా భలే ఉంటుంది అనమాట శారీ. చూడండి ఎంత అందంగా ఉందో శారీ. చీర మొత్తం కూడా ఇట్లా ఈ విధంగా టై అండ్ టై కలర్స్ వస్తాయండి. ఇవి మనం వాష్ చేసినా కూడా కలర్ కూడా పోదు, కవర్ నీళ్ళు కూడా రావు. ఎందుకంటే ఆల్రెడీ డబల్ వాష్ చేసి వస్తుంది అనమాట శారీస్. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ పీస్ కూడా మనకి శారీతో పాటు అవైలబుల్గా వచ్చేసిద్ది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి చక్కగా మనకి జకార్డ్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ అయితే కూడా. విడిగా మనం ఈ బ్లౌజ్ పీస్ కొనాలంటే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. కంపెనీ వాడు మనకి ఈ శారీతో పాటు ఈ బ్లౌజ్ పీస్ కూడా మనకి చక్కగా గిఫ్ట్ ఇచ్చేసేసాడు. కలర్స్ అయితే మనకి ఇందులో చక్కటి కలర్స్ వచ్చినాయండి. ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్కి పెసరపచ్చ కలర్ వచ్చింది. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ వచ్చింది. థర్డ్ కలర్ వచ్చేసరికి వైలెట్ బ్లూ కలర్ అండి. ఇది వైలెట్ బ్లూ కలర్కి లెమన్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. భలే అందంగా ఉంది శారీ. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి పట్టురాణి కలర్ అండి. పట్టురాణి కలర్కి చిలకపచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. లేడీస్కి అయితే చూడగానే నచ్చేసిద్ది. మేడం, ఈ డిజైన్ కొంచెం మన క్లియర్గా చూపించండి. కలర్ మ్యాచింగ్ భలే చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి టై అండ్ టైగా ఇచ్చాడు. చాలా చక్కగా అందంగా ఉంటుంది శారీ. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ అండి. ఇది మనకి ఇందులో బ్లూ కలర్స్ రెండు వచ్చినాయి. అండ్ వైలెట్ కలర్ ఒకటి వచ్చి- వచ్చింది. అండ్ బార్డర్ కూడా భలే అందంగా ఇచ్చారండి. అండ్ ఈ కలర్ వచ్చేసరికి చింతపిక్క కలర్. కలర్ కాంబినేషన్ అయితే భలే అందంగా ఇచ్చారండి. చింతపిక్క కలర్, హార్లిక్స్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో పళ్ళు కూడా మనకి అదే కలర్ వచ్చేసింది. అండ్ ప్రతి శారీలో బ్లౌజ్ కూడా వచ్చేసిద్దండి. ఇది ఫస్ట్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఇంకొక డిజైన్ కూడా వచ్చింది. ఆ డిజైన్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, సెకండ్ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి భలే చక్కగా అందంగా ఉన్నాయి. ఇవి కూడా చింతపిక్క colour, dark navy blue colour, కనకాంబరం colour, golden yellow colour, blue colour and ఇది వచ్చేసరికి పట్టురాణి కలర్. కలర్స్ చాలా చక్కగా ఇచ్చాడండి. కలర్కి తగ్గట్టుగా పువ్వులు మారినాయి, కింద బార్డర్స్ కూడా మారినాయండి. మేడం, ఇది కూడా మన వాళ్ళకి క్లియర్గా చూపించండి. చాలా చక్కగా అందంగా ఉంది. ఫోటో కూడా తీయండి మేడం, బాగుంది. అండ్ మళ్ళీ ఇప్పుడు నేను వచ్చేసరికి నెక్స్ట్ థర్డ్ డిజైన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి థర్డ్ డిజైన్ అనమాట. ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది, వైలెట్ కలర్ వచ్చేసింది. ఇందులో మనకి పట్టురాణి కలర్ శారీ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ డార్క్ చింతపిక్క కలర్ వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో చూడండి కలర్, సూపర్గా ఇచ్చారు అసలు కలర్ అయితే. ఇందులో కూడా మనకి చక్కగా మొత్తం మనకి ఆరు కలర్స్ వచ్చినాయండి. ఇందులో కూడా ఆరు కలర్స్ భలే చక్కగా అందంగా ఉన్నాయి. ఇట్లా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి రేట్లు అందుబాటులో ఇస్తున్నామండి. మామూలుగా ఈ శారీ రేట్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ రేట్ వచ్చేసి. రాధాకృష్ణ ఫ్యాషన్స్లో హోల్సేల్గా కొనుక్కునే వాళ్ళకి మంచి ఆఫర్, మంచి ప్రీమియం కాటన్ శారీస్ మంచి ఆఫర్లు ఇస్తున్నారు. ఎందుకంటే మేము డైరెక్ట్గా ఇవన్నీ కూడా లూమ్స్కి వెళ్తాం, పెద్ద పెద్ద లూమ్స్ ఉంటాయి, తయారు చేసే లూమ్స్, అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్గా కొనుక్కొస్తాం కాబట్టి మీకు అందుబాటు ధరల్లో ఇస్తున్నాము. ఇలా లూమ్స్కి వెళ్ళి కొనటం వల్ల కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను ఫ్రెండ్స్. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ మల్మల్ కాటన్ ఇస్తున్నాను. ఈ ఈ శారీస్కి గంజి పెట్టకపోయినా కూడా చాలా చక్కగా అందంగా ఉంటాయండి, క్వాలిటీ బాగుంటాయి. మీరు పది సంవత్సరాలు దాపుడుగా పెట్టుకుని కట్టుకున్నా పాడైపోవు ఈ శారీస్. రెగ్యులర్గా డైలీ రోజువారీగా కట్టుకున్నారనుకోండి, మూడేళ్ళు గట్టిగా వస్తాయి ఈ శారీస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మంచి మ్యాచింగ్ అండి. ఐదు శారీస్ కలిపి ఒక సెట్ వస్తుంది. చక్కగా లేడీస్ ఇంటి దగ్గర వాళ్ళు వీడియో చూస్తే ఎవరికైనా సెట్ కావాలంటే ఒక ఇద్దరు ఇంటి దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక సెట్ కొనుక్కోండి, తలా రెండు నిమిషాలు పంచుకోండి. మేము కొరియర్ చేస్తాము. ఆర్టీసీ ఫెసిలిటీలో ఉంది చక్కగా మనకి ఆర్టీసీ బస్సులో పంపిస్తాము, డిటీడీసీ కొరియర్లో పంపిస్తాము. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. మీరు మనీ కట్టిన తర్వాత మేము పార్సిల్ మీ అడ్రస్కి పంపిస్తాము. డబ్ ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తామని కొంతమంది కాల్ చేస్తున్నారు, ఆ సిస్టమ్ అయితే లేదండి. ఓకేనా friends? Radhakrishna fashions, Guntur Vaishnavi complex, shop number నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. గుంటూరు బస్ స్టాండ్ నుంచి మా కాంప్లెక్స్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరం. ఆర్టీసీ బ బస్ స్టాండ్ నుంచి ఆటో ఫెసిలిటీ కూడా ఉంది. మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటారు. చక్కగా ల్యాండ్ మార్క్ కూడా ఈజీ, చక్కగా కొనుక్కోవచ్చు. మా దగ్గర చాలా వెరైటీలు ఉంటాయి కాటన్ శారీస్. అమ్ముకునే వాళ్ళైతే షాప్కి విజిట్ చేస్తే చాలు, మంచి మంచి వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, డిజైన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, కలంకార్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.